ప్రస్తుతం మనతో పాటు రాజకీయ విశ్లేషకులు నిఖిల్ అల్లేన్ గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో ఏదైతే వాస్తవంగా 10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు బ్యాక్ వస్తారని కొంతమంది అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే డిస్క్వాలిఫై అయ్యే అవకాశాలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి అంటున్నారు. వాస్తవం ఏం జరగబోతుంది ఆ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి?
మీరు గతంలో గత ప్రభుత్వానికి సంబంధించి గత 10 సంవత్సరాల పాలనను చూస్తే మీరు ఎమ్మెల్యే అనే వారికి ఆ నియోజకవర్గంలో ఎవరైతే ఓట్లేసి గెలిపించారో ఆ నియోజకవర్గం మీద సర్వ అధికారాలు ఎమ్మెల్యేల చేతిలో ఉండేవి. నియోజకవర్గాల్లో ఏ డెవలప్మెంట్ చేయాలన్నా, వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నా, నియోజకవర్గ అభివృద్ధికి స్పెషల్ ఫండ్స్ తీసుకోవాలన్నా, ఇట్లా ఏ రకంగా చూసినా కూడా ఎమ్మెల్యేలకి విస్తృతమైన అధికారాలు ఉండేవి. ఈరోజు ఏమైంది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ లాక్కొని బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేయాలనే ఒక దురదృష్టమైన ఆలోచన పెట్టుకొని revanth reddy గారు ఏదైతే లెజిస్లేటివ్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ లాక్కుందాం అనుకున్నారో దాంట్లో విఫలం చెంది కేవలం 10 మంది ఎమ్మెల్యేలని లాక్కున్నారు అనేక ప్రలోభాలకు గురి చేసి. ఈరోజు ఎవరైతే పార్టీ మారినరో వాళ్ళందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బయట పబ్లిక్ డొమైన్లోనే మాట్లాడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. మీరు ఎగ్జాంపుల్కు దానం నాగేందర్ గారు లాంటి వాళ్ళని ఖైరతాబాద్ నుంచి అనేక సార్లు దాదాపుగా 1989 నుండి తను ఎమ్మెల్యేగా ఉన్నారు. అటువంటి సీనియర్ శాసనసభ్యుని ప్రలోభాలకు గురి చేసి ఈరోజు లాక్కున్న తర్వాత పార్టీలోకి చేర్చుకున్న తర్వాత అటు పార్టీలో ప్రాధాన్యత లేదు, ఇటు బయటికి వద్దాము అంటే బీఆర్ఎస్కి పోతా అంటే మళ్ళీ ఇంకా తనను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ప్రభుత్వమే చేస్తున్నట్టుగా, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇవ్వట్లే వాళ్ళకి. అటు పోతేనేమో బీఆర్ఎస్ పార్టీ కోర్టుల పరంగా చట్టపరంగా కొట్లాడుతూ ఉంది. ఈరోజు నిన్న మొన్న మనం చూస్తూ ఉంటే ప్రతిరోజు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్తా ఉంది, ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ అనర్హతకు గురి చేయాలి. ఇట్లా పార్టీ మారడం వల్ల ఏదైతే ఆలోచన చేసి ప్రజలందరూ ఓట్లేసి గెలిపించినారో దాన్ని మొత్తం నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవడానికి స్పీకర్ పరిధిలో ఉంటుంది కాబట్టి స్పీకర్కి విచక్షణ అధికారాలు ఉంటాయి కాబట్టి దానికి ఒక టైం లైన్ ఫ్రేమ్ చేయాల్సిన అవసరం ఉంది అని అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాము. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చూస్తే గతంలో 5-6 నెలల నుంచి ఇదే సంవత్సర కాలం నుంచి భారతదేశం మొత్తంలో వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడన్నా 1-2 ఎగ్జాంపుల్స్ మనం చూస్తే హర్యానాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బీజేపీలో జాయిన్ అవుతే రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం గోలగోల చేసిండ్రు. ఇదే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం అంతా దేశం మొత్తం పెద్ద సునామీ సృష్టిస్తామన్న రేంజ్లో చెప్పిండ్రు. పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ గారేమో చేతిలో సంఖలో మన రాజ్యాంగాన్ని పట్టుకుని తిరుగుతూ ఉంటారు, రాజ్యాంగమే మాకు దైవ సమానం అని చెప్తా ఉంటారు. అటువంటి మీరు అదే రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడినటువంటి తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను మీ పార్టీలోకి ఏ రకంగా తీసుకున్నారు ఈరోజు? దీన్నంతా ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టు చెప్తున్న ఆదేశాల ప్రకారం కూడా అతి త్వరలో ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది. ఆ ఎమ్మెల్యేలంతా
అంటే పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి సీనియర్ నాయకుడు, సీనియర్ ఎమ్మెల్యే ఆయన ఇంటికి వెళ్ళి స్వయంగా ఆ cm revanth reddy పార్టీలోకి ఆహ్వానించిన పరిస్థితులు కూడా మనం చూసినాం. అంటే వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధ పనులు ఎక్కడ కూడా మేము చేయమంటున్నా ఇలాంటి పనులు చేస్తుంది. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా మీరు ఈ మొత్తం విషయాన్ని కనుక గమనిస్తే చేర్చుకున్న ప్రతి ఎమ్మెల్యేలను అనేక సార్లు వాళ్ళ ఇంటికి ఇదే ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు డైరెక్ట్గా ఎమ్మెల్యే ఇంటికి పోయి కండువా కప్పిన పరిస్థితులు చూసినాం. మీరు అంటున్నట్టుగా దానం నాగేందర్ గారు అయితేనేది, పోచారం శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కేసీఆర్ గారు అనేక అద్భుతమైన అవకాశాలు ఇచ్చిండ్రు తనకు. రాష్ట్ర వ్యవసాయ రంగానికి సంబంధించి దేశంలోనే గొప్ప పేరు వచ్చే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇదే పోచారం గారు పనిచేసిండ్రు. అదే పోచారం గారు పార్టీ మారుతున్నప్పుడు ఏం చెప్తా ఉంటారంటే, revanth reddy గారి రైతులకు సంబంధించిన నిర్ణయాలను నచ్చి మెచ్చి నేను వాళ్ళ పార్టీలోకి పోతా ఉన్నా అని చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా మనందరం కూడా పోచారం గారిని ఒక మాట అడగాల్సిన అవసరం ఉంది. గతంలో దుక్కి దున్నినప్పుడే ఏదైతే రైతు బంధు రైతులకు వస్తుండేనో డైరెక్ట్గా మధ్యలో ఏ మీడియేటర్ లేకుండా, ఎటువంటి పైరవీలు లేకుండా, ఈరోజు మీరు నచ్చి మెచ్చి revanth reddy గారి పాలన పట్ల ఆకర్షితున్నైపోయినా అన్నారో, ఈ రోజు వరకు రైతు బంధు రైతులకు ఎందుకు రాలేదు? దాదాపుగా నాట్లు పడి నెల 15 రోజులు అవుతున్నా కూడా ఈ రోజుకు వచ్చే పరిస్థితి ఎందుకు లేదు? మీరు వాళ్ళని ఎందుకు ప్రశ్నించలేకపోతా ఉన్నారు? ఇట్లా ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఎట్లా ఉంది అంటే మారిన వాళ్ళందరిది కూడా బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళకి ఏదైతే గౌరవం ఉండేనో ఒకటి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత ఆ గౌరవం అన్నది లేదు. రెండోది, ముఖ్యమంత్రి గారే స్వయంగా చాలాసార్లు ఏం చెప్తా ఉన్నారంటే, మా పార్టీ బీఫామ్ మీద పోటీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నియోజకవర్గంలో వాళ్ళకే సర్వాధికారాలు ఉంటాయి. ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిచి ఆ గెలిచిన అతను మా పార్టీలోకి వచ్చినా కూడా వాళ్లకు సర్వాధికారాలు ఉండవు, మా పార్టీ బీఫామ్ మీద పోటీ చేసిన అతను చెప్పిందే ఎమ్మెల్యే నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్తా ఉన్నారు. వచ్చేదాకానేమో రమ్మన్నారు, వచ్చిన తర్వాత వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలందరికీ గతంలో ఎట్లా ఉండేనో ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉందో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది ఆ డిఫరెన్స్ ఏంది అనేది. ఈ రోజు వాళ్ళు మేము ప్రతిపక్ష బీఆర్ఎస్లోకే పోతాము, మీ పాలన పట్ల ప్రజలంతా నెగిటివ్గా ఉన్నారు, వాళ్ళందరూ తిడతా ఉన్నారు, ఊళ్ళలోకి పోతే మేము కనీసం తిరగలేని పరిస్థితి ఉంది అని చెప్పినప్పుడు వాళ్ళని మళ్ళీ ఏం భయపెట్టిస్తూ ఉన్నారు? మీరు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలోకి కనుక తిరిగి వెళ్ళే పరిస్థితి వస్తే స్పీకర్ యొక్క విచక్షణాధికారాలను మేము పరిగణలోకి తీసుకొని ఇమ్మీడియట్గా మీ మీద అనర్హత వేటు వేసే అవకాశం మా దగ్గర ఉంటుంది, ఎట్లా పోతారో మీ సంగతి ఏందో మేము కూడా చూస్తాము అనే పరిస్థితులు కూడా వీళ్ళు సృష్టిస్తూ ఉన్నారు. మీరు దానం నాగేందర్ గారు నిన్న మొన్న ఆయన కాన్స్టిట్యున్సీలో ఎటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారో చూస్తూ ఉన్నాము. గతంలో ఎవరైతే పోటీ చేసినారో వాళ్ళకే అధికారాలు ఇస్తామని ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు.
ప్రభావాలు అంటే ప్రలోభాలకు గురయ్యి వెళ్ళిపోయారా పార్టీలకు, లేకపోతే స్వార్థం కోసం వెళ్ళిపోయారా, లేకపోతే ప్రజల కోసం వెళ్ళిపోయారు అనుకోవచ్చు?
ప్రజల కోసం వెళ్ళిపోయిన పరిస్థితులు ఉంటే ఈ రోజు వరకు ఈ 6 నెలలు సంవత్సర కాలంలో వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసింది ఏందో ఒకటి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉంది. కేవలం వాళ్లకు సొంతంగా వాళ్ళ పనుల కోసము, వాళ్ళకి ఇంకో కాంట్రాక్ట్ల కోసము, కమిషన్ల కోసం మాత్రమే వెళ్ళిపోయిందని చాలా స్పష్టమవుతా ఉంది ఇక్కడ. అటువంటి వ్యక్తులు ఈరోజు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడము, మిగతా రాష్ట్రాల్లో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని తిరగడము, ఇదే revanth reddy గారు పోయి పక్క రాష్ట్రాల్లో ఎలక్షన్ ప్రచారాలు చేయడము, మీరు ఇక్కడ చేస్తున్న పనేంది, అక్కడికి పోయి చెప్తున్నదేంది? గతంలో గుండు సున్నా గుండు సున్నా గాడిద గుడ్డు అని ప్రతిపక్ష పార్టీని ఇక్కడ ఏదైతే విమర్శ చేసిండ్రో మీరు నిన్నగాక మొన్న అదే గాడిద గుడ్డును తీసుకుపోయి రాహుల్ గాంధీ చేతిలో ఢిల్లీ ప్రజలు చాలా స్పష్టంగా పెట్టిన పరిస్థితి మనందరం చూసినాము. మీరు ఏ రకంగా ఇవన్నీ చెప్తా ఉంటారు? మీరు అధికారంలో ఉన్న 1-2 రాష్ట్రాల్లోనే మీరు చేస్తున్నటువంటి పని ఏదీ లేదు. అటువంటిది అన్ని విషయాల్లో రాష్ట్రం ఈరోజు తిరోగమనం విధంగా వెనక్కిపోతున్న పరిస్థితి, 10 ఏళ్ళు వెనక్కిపోతున్న పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాము.
మనం జగిత్యాల్లో కానీ పటాన్చెరులో కానీ చాలా సందర్భాలు చూసినాం. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, పార్టీ మారిన ఎమ్మెల్యే పట్ల అక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్లకు తిరుగుబాటుగా దిశగా వెళ్ళిన పరిస్థితులు కూడా మనం చూసినాం. అసలు ఏం జరుగుతుంది అంటారు?
ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యే అనే వ్యక్తిని ఏ రకంగా అయితే ప్రజలు 3-4 లక్షల మంది ప్రజలు స్వయంగా ఓట్లేసి ఎన్నుకుంటారో ఆ ఎన్నికకు అసలు విలువలేని పరిస్థితిని ఈరోజు తీసుకొస్తా ఉన్నారు ఇటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వీళ్ళందరూ చూస్తూ ఉంటే మనము స్వయంగా మీరు పటాన్ చెరువు ఎగ్జాంపుల్ తీసుకుంటే కూడా గూడెం మైపాల్ రెడ్డి గారు మన ఏదైతే పార్టీ మారిండ్రో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేకు పోటీ చేసిన ఆయనది ఒక వర్గము, పార్టీ నాయకత్వానికి ఒక వర్గము, ఎంపీకి పోటీ చేసినటువంటి వ్యక్తిది ఒక వర్గము, ఈరోజు పార్టీ మారిన ఎమ్మెల్యేది ఒక వర్గము. వీళ్ళు నలుగురు కూడా ఏం చేయాలన్నది వీళ్ళకే స్పష్టత లేదు. వీళ్ళందరూ పక్కన పెడితే జిల్లా మంత్రిది ఇంకో వర్గం. అక్కడ వీళ్ళందరూ ఎవరి నిర్ణయాల ప్రకారం వాళ్ళు పోతూ ఉంటే ఈరోజు ఎండ్ ఆఫ్ the day ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చే పరిస్థితి లేదు వీళ్ళు ప్రజలంతా. అందుకే ఏ ఒక్క నాయకుడు కాంగ్రెస్ కండువా పట్టుకుని జనాల్లోకి పోతే చాలు, లేదంటే మీలాంటి మీడియా సోదరులు ఎవరైనా కూడా ముందు మైకు పెడితే చాలు చెప్పరాని స్థితిలో వాళ్ళందరూ దూషిస్తున్న పరిస్థితులు మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాము.
ఇంకొక విషయం ఏంటంటే సూర్యాపేట కావచ్చు, ఇతర బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి సిచ్యువేషన్లు అక్కడ ప్రాంతాల్లో చాలా వరకు అక్కడ నిధులు ఇవ్వకపోవడం, లేకపోతే ప్రజలను ఇబ్బంది గురి చేయడం, రైతులను కూడా చూసుకుంటే వాళ్ళకు ఏదైతే కెనాల్స్ ఉంటాయో కెనాల్స్ ద్వారా వాటర్ కూడా సప్లై చేయలేక వాళ్ళని ఇబ్బంది గురి చేస్తున్న పరిస్థితులు కూడా చాలా పెద్ద ఎత్తున కనబడుతుంది. ఎందుకు కక్షాపూరిత విధంగా ఆ ప్రభుత్వం ఎందుకు నడుస్తుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా revanth reddy గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొన్ని పదుల సంఖ్యలో తను చాలా స్పష్టంగా బాహాటంగానే చెప్తున్న విషయం ఏంటంటే కేసీఆర్ గారి తను చేసిన అభివృద్ధి పనులు ఏదైతే ఉన్నాయో తన పేరు మొత్తం రూపుమాపే విధంగా మా పరిపాలన ఉంటుంది అని చెప్తా ఉన్నారు. పేర్లన్నీ మారుస్తాము, కేసీఆర్ అనే పేరే వినపడకుండా చేస్తాము అని చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తనకు తాను స్వయం పరిశీలన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి తెలంగాణ అనే రాష్ట్ర మంత్రికి ముఖ్యమంత్రి అనే హోదా మీకు ఈరోజు దక్కింది అంటే దానికి కారణమే కేసీఆర్ గారు. తను చావు నోట్లో తలబెట్టేదాకా పరిస్థితుల దాకా పోయి దశాబ్దాల తరబడి కొట్లాడి సబ్బండ వర్గాలందరినీ ఏకం చేసి ఏ రకంగా తెలంగాణ ఉద్యమంలో మనందరం కూడా భాగస్వాములై ఎంత కొట్లాడినామో మనం చూసినాము. అటువంటి గొప్ప సారూప్యత ఉన్నటువంటి సంస్కృతి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి పేరును మీరు ఏ రకంగా తీసేస్తారు? ఈరోజు మీరు కూర్చుంటున్నటువంటి సెక్రటేరియట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే కేసీఆర్ గారు కట్టిండ్రు కదా. ఈరోజు రాష్ట్రంలో సగభాగమైనటువంటి దాదాపుగా 13-14 ఉమ్మడి జిల్లాలకు నీళ్ళు వచ్చేటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే కేసీఆర్ గారు కట్టిండ్రు కదా. మీరు రోజు పొద్దున్న లేస్తే రివ్యూ చేస్తున్నటువంటి పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే కేసీఆర్ గారు చేసిండ్రు కదా. ఇట్లా చెప్పుకుంటా పోతే మనం దాదాపుగా ఒక 2-3 గంటల సేపు కేవలం తను నిర్మించిన ప్రాజెక్టుల గురించే మనం మాట్లాడే అవసరం ఉంటుంది. మీరు అట్లా ఏ రంగం తీసుకున్నా కూడా నిన్న మొన్న కూడా ఇదే ముఖ్యమంత్రి గారు ఏదో కాన్క్లేవ్లో మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్ర జిఎస్డిపి చూస్తే దేశం మొత్తంలోనే మన తలసరి ఆదాయం కానీ జిఎస్డిపి కానీ దేశం మొత్తంలో టాప్లో ఉన్నామని చెప్తా ఉన్నారు. అదంతా మీరు వచ్చిన 1 ఇయర్లో జరిగిందా? గత కేసీఆర్ చేసిందే కదా. మరి అన్ని రకాల ఆదాయ మార్గాలు సృష్టించి అన్ని ప్రాజెక్టులను నిర్మాణం చేసి ఇన్ఫ్రా డెవలప్ చేసి ఇవన్నీ చేస్తుంటే కూడా ఉన్నదాన్ని నడిపించే సోయి కూడా మీకు ఈరోజు ఎందుకు రావట్లేదు?
ఈ మధ్య కాలంలో బిల్డర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అంటే రియల్ ఎస్టేట్ గ్రాఫ్ పడిపోతుంది అనుకోవచ్చా, లేకపోతే ఇంకో విధంగా చూడొచ్చా?
రియల్ ఎస్టేట్ గ్రాఫ్ పడిపోతుంది అనడానికి ఒక్కటే ఉదాహరణ మనకు.
స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ అనే రంగం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం 15-16 వేల కోట్లు ఉంటుంది. అది ఈ ఒక్క సంవత్సర కాలంలో 12,000 కోట్లకు ఏ రకంగా దిగజారింది? ప్రతి సంవత్సరం 3,000 కోట్లు, 2,500 కోట్లు, 4,000 కోట్ల దాకా పెరుగుతూ ఉండేది. ఈరోజు అదే 4,000 కోట్లు ఎందుకు తగ్గింది? తగ్గడానికి కారణం ఎవరు? మీరు ఎంతసేపు ఇందిరమ్మ పేరుతో మేము అనేక పథకాలను ఇచ్చినాము, మమ్మల్ని మా కోట్లు వేయండి, మమ్మల్ని గెలిపేయండి, రాగానే మేము ఇందిరమ్మ పేరుతో ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా అమలు చేస్తామన్నారు. అవన్నిట్లను, అన్ని సంక్షేమ పథకాలన్నిట్లను పక్కన పెట్టి ఇందిరమ్మ పేరుతో వాళ్ళు అమలు చేస్తున్న విధానం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు కూల్చే పథకం హైడ్రా. రేపు పొద్దున్న లేసే వరకు ఎవరిల్లు ఎక్కడ ఉంటుంది, ఆ ఇల్లు అసలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయినా 30-40 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నా కూడా అది మనదా కాదా అనే దుస్థితికి రాత్రి బిక్కుబిక్కుమంటూ ప్రజలంతా పడుకునే పరిస్థితికి తీసుకొచ్చిండ్రు ముఖ్యమంత్రి గారు. ఏ రోజు ఎక్కడికి జేసీబీ వస్తుందో తెలియదు, జేసీబీని చూస్తే జనాలు భయపడే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? గతంలో ఎప్పుడు 10 సంవత్సరాల్లో లేనటువంటి ఇటువంటి వైరాగ్య పరిస్థితి ఈ రోజు ఎందుకు క్రియేట్ అయింది? గతంలో అన్ని రకాలుగా అందరం బాగానే ఉన్నాం కదా, అన్ని పథకాలు బాగానే నడుస్తూ ఉన్నాయి, రాష్ట్రంలో అందరికీ నీళ్ళు వస్తూ ఉన్నాయి, అన్ని రకాలుగా ప్రాజెక్టులు నిర్మాణమైనాయి. ఆ ప్రాజెక్టులో ఏదో కమిషన్ అని చెప్పిండ్రు. అంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టులో 85,000 90,000 కోట్లతో జరిగిన దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి అని పెద్ద ఈ రకంగా చేసి జనాలందరినీ మభ్యపెట్టిండ్రు. మీరు ఓట్లు వేయించుకున్న తర్వాత ఏమైంది? చిన్న రిపేర్ రావడం వల్ల ఆ రిపేర్ అనేది మీరు కరెక్ట్గా కూర్చుంటే 15-20 రోజుల్లో సాల్వ్ చేసేటువంటి రిపేర్ అది. కేవలం 30-35 కోట్లు పెడితే అయిపోయేటువంటి రిపేరు. ఆ రిపేర్ను పక్కన పెట్టి ఈరోజు రాష్ట్రంలో సగం పంటలను మీరు ఏ రకంగా ఎండబెడతా ఉన్నారు? గత మార్చిలో కూడా కదా యాసంగిలో మీరు ఏ రకంగా 12-13 ఎకరాలు
కానీ ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు కాళేశ్వరం తోటి దాంతో ఉపయోగం లేకుండా మేము ఎక్కువ మోతాదులో మేము ధాన్యం ఎక్స్పోర్ట్ చేసినామని చెప్తున్నారు.
కాళేశ్వరం అనేది మొత్తం పోయింది అని మీరు ఏదైతే చెప్తున్నారో, మీకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమన్నా ఉంటే మల్లన్న సాగర్ అనే ప్రాజెక్టు కాళేశ్వరంలో భాగంగా ఏదైతే నిర్మాణం చేసిందో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, అక్కడి నుండి నీళ్లు డ్రా చేయడం ఆపేయండి. మీరు ఏ రకంగా పరిపాలన అనుమతులు ఇస్తా ఉన్నారు ఈరోజు? ముందేమో కొండపోచమ్మ సాగర్ నుండి గత ప్రభుత్వం 1700 కోట్లతో డిపిఆర్లు తయారు చేస్తే దాన్ని పక్కన పెట్టి 5500 కోట్లకు అదే కొండపోచమ్మ సాగర్ నుండి హుస్సేన్ సాగర్కి మన ఉస్మాన్ సాగర్కి గండిపేటకి నీళ్లు తెచ్చే ప్రయత్నం ఏ రకంగా చేసిండ్రు ఈరోజు? అది కూడా కాదని అదే కాళేశ్వరంలో పెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి 50 టీఎంసీల కెపాసిటీ ఉన్న మల్లన్న సాగర్ నుంచి 7800 కోట్లతో తీసుకొస్తామని ఏ రకంగా చెప్తా ఉన్నారు? మరి ఆ సోయి ఉండాలన్నా మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం చేస్తున్నాం అనేది. మొత్తం కొట్టుకుపోయిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నుండి 7800 కోట్లకు మీరు పరిపాలనా అనుమతులు ఏ రకంగా ఇచ్చిండ్రు? మీరు ఇంతకుముందు పంటలు ఎండిపోయినప్పుడు మీకు ఆ బాధ లేదు, రైతులు ఇబ్బంది పడుతుంటే బాధ లేదు. హైదరాబాద్కి సంబంధించి చూస్తే బిల్డర్లు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. గతంలో పక్క రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అవ్వడానికి ఆలోచన చేస్తూ ఉండే, హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉండే. ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ లేవు, సేల్స్ లేదు, కన్స్ట్రక్షన్ లేదు, కన్స్ట్రక్షన్ లేబర్ బతికే పరిస్థితి లేదు. దాని నుండి ఇండైరెక్ట్గా రా మెటీరియల్కి సంబంధించిన కొనుగోళ్లు జరిగినప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం లేదు. ఇవన్నీ పడికేసిన పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది.
గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా వరకు ఇండస్ట్రియల్స్ పెట్టి అక్కడ ఉన్నటువంటి యూత్కు ఎంప్లాయ్మెంట్ ఇద్దామని మేము అనుకుంటే బీఆర్ఎస్ నేతలే టార్గెట్ చేస్తూ ప్రజలను రెచ్చగొడుతున్నారు అని చెప్తున్నారు. లగచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, రామన్నపేట కావచ్చు, ఇట్లా చాలా ప్లేసెస్లో ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కావాలనే వాళ్ళని రెచ్చగొడుతుందని చెప్తున్నారు.
ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అని చెప్తే ఓన్లీ ఇండస్ట్రియలిస్ట్ మీకు ఆదాని మాత్రమే గుర్తొస్తారా? ఇదే ఆదాని గారిని గతంలో మీరు ఏమని విమర్శించారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు? అదే ఆదాని గారికి ఈరోజు మీరు లగచర్లకు సంబంధించి రైతులను, దాంట్లో మరీ ముఖ్యంగా గిరిజనులను, హీరియా నాయక్ అనే ఒక రైతుకు జైల్లో పెట్టిన తర్వాత కూడా తనకు గుండె నొప్పి వస్తే హాస్పిటల్కు బేడీలేసి మీరు ఏ రకంగా తీసుకుపోతూ ఉంటారు? అది కాకుండా అక్కనే జ్యోతి అనే ఒక అమ్మాయికి, ఒక గిరిజన రైతు బిడ్డకు, ఒక మహిళ అని చూడకుండా అర్ధరాత్రి తను 9 నెలల గర్భిణీ అయినప్పటికీ కూడా తన భర్తను మీరు ఏ రకంగా తీసుకుపోయినారు అర్ధరాత్రి ఇంట్లో నుంచి? ఆడవాళ్లను ముట్టరాని ప్లేస్లో మీరు తాక్కుంటూ మీ పోలీసులందరినీ పహారా పెట్టి ఏ రకంగా తీసుకుపోయినరు? వీళ్ళందరినీ ఏ రకంగా అరెస్ట్ చేసిండ్రు? గత ప్రభుత్వాలు కూడా అనేక సార్లు భూసేకరణ చేసినాయి కదా. మన ఫార్మాసిటీకి సంబంధించి కల్వకుర్తి ప్రాంతంలో భూసేకరణ జరిగినప్పుడు అదే ప్రాంతం నుండి నాయకుడిగా ఉన్నటువంటి చల్లా వంశీచంద్రెడ్డి గారు పోయి అటెండ్ అయినారు కదా బీఆర్ఎస్ పార్టీ భూసేకరణ చేసినప్పుడు. మంథని నియోజకవర్గానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు అటెండ్ అయినారు కదా కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టు భూసేకరణ జరుగుతున్నప్పుడు. ఈ రోజు మీరు ప్రతిపక్ష పార్టీని కనీసం ఎందుకు లోపలికి అలో చేసే పరిస్థితి లేదు? సరే, ప్రతిపక్ష పార్టీ అంటే మీకు కోపము, కేసీఆర్ గారు అంటే కోపము, కేటీఆర్ గారు అంటే కోపము, హరీష్ గారు అంటే కోపము, మీకు ప్రశ్నిస్తున్నారు అన్న బాధ ఉంది మీ లోపల. కనీసం రైతులను కూడా మీరు ఎందుకు టాలరేట్ చేయలేకపోతున్నారు? ఈరోజు అంత కర్కశంగా ఎందుకు వ్యవహారం చేస్తున్నారు? అది కూడా మరీ ముఖ్యంగా నీకు ఓట్లేసి స్వయంగా నిన్ను గెలిపించి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టినటువంటి నీ సొంత నియోజకవర్గం మీద ఇంత కర్కశంగా ఎందుకు వ్యవహారం చేస్తూ ఉన్నావు? గతంలో ఇన్ని దశాబ్దాల పరిపాలనలో 70-80 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత వచ్చినటువంటి పరిపాలనలో
అంటే తొండలు కూడా గుడ్లు పెట్టలే అంటే పట్టనటువంటి ప్లేస్లో మేము చాలా వరకు డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం, అక్కడ రియల్ ఎస్టేట్ రేట్లు కూడా పెంచేటట్టు కృషి చేస్తుంటే కావాలనే మా మీద ఇట్లా బురద చల్లుతున్నారు అని చెప్తున్నారు.
ఆ మాట ముఖ్యమంత్రి గారు గతంలో 2009 నుండి 2000 ఇప్పటి వరకు కూడా 2025లో కూడా రేపొద్దున 27, 28 వరకు కూడా తనే ఎమ్మెల్యేగా ఉంటారు. దాదాపుగా 2 దశాబ్దాలు ఎమ్మెల్యేగా ఉండి కూడా నీ కాన్స్టిట్యున్సీలో తొండలు గుడ్లు పెట్టే పరిస్థితి ఈ రోజు వరకే ఉంది అని అంటే దాని అర్థమైంది నీ ఫెయిల్యూరే కదా. ఈ 2 దశాబ్దాల నుండి నువ్వు కనీసం వాళ్ళకి ఇరిగేషన్కి నీళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఎందుకు తీసుకురాలేకపోయినావు? మరి మాట్లాడితే నేను ప్రశ్నించే గొంతును, గతంలో ఉద్యమాలు నా అంత ఎవరు చేయలేదు అని చెప్పి తెలంగాణలో ఉద్యమం చేసిన వాళ్ళ మీదకి రైఫిల్స్ పట్టుకొని పోయిన నువ్వు నీ కాన్స్టిట్యున్సీలో వీటి గురించి ఎందుకు ఉద్యమం చేయలేకపోయినావు? ఎంతసేపు నువ్వు కాన్స్టిట్యున్సీలో ఓట్లు వేయించుకోవాలి, అది మీ అన్నకు అప్పచెప్పాలి, నువ్వు వచ్చి హైదరాబాద్లో అడ్డా పెట్టాలి, ఇది తప్ప నియోజకవర్గానికి నువ్వు చేసిందేముంది ఈ రోజు వరకు కూడా? తొండలు గుడ్లు పెట్టినటువంటి ప్లేస్లో నిన్న కేటీఆర్ గారు పోయి చాలా స్వయంగా ఆ పొలాలన్నీ తిరిగి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టిండ్రు. మీడియా మొత్తాన్ని 45-50 మంది మీడియా ప్రతినిధులను తీసుకుపోయి చూపించిండ్రు కదా. అక్కడ మొత్తం పచ్చని పొలాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి కదా. తొండలు గుడ్లు పెట్టట్లేదని నువ్వు చెప్తా ఉన్నావు, నీ కోట్లేసిన ప్రజలేమో ఇవన్నీ పచ్చని పంట పొలాలు మమ్మల్ని బెదిరించి భయపెట్టి అర్ధరాత్రి భయభ్రాంతులకు గురి చేసి మా దగ్గర నుండి ఈ భూములన్నీ లాక్కుంటా ఉన్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంత కర్కశంగా వ్యవహరించాల్సిన అవసరం ఏముంది? సరే, ఇదంతా పక్కన పెడితే ఇది తీసుకుని ఏదో డెవలప్మెంటల్ యాక్టివిటీ చేస్తావు అంటే ముఖ్యమంత్రి గారే 2 నెలల క్రితము ఒక ప్రెస్ మీట్ పెట్టి 12 ప్రాజెక్టులకు సంబంధించిన ఆ షీట్ మొత్తాన్ని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టిండ్రు. 12 ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. దాంట్లో కొడంగల్ నియోజకవర్గ పరిధిలో 2 ప్రాజెక్టులు అని చెప్పిండ్రు. దాంట్లో చాలా చాలా స్పష్టంగా ఇదే లగచర్ల భూములకు సంబంధించి అదానీ గారి సిమెంట్ ఫ్యాక్టరీ రాబోతా ఉంది అని అదే పేపర్లో చాలా స్పష్టంగా ఉంది. ఆ పేపర్ మీకు ఈ డిస్కషన్ అయిపోయిన తర్వాత మీకు పంపిస్తాను కూడా నేను. అటువంటి పరిస్థితిలో అదానీ గారిని గతంలో వ్యతిరేకించిన మీరే ఈరోజు మళ్ళీ ఏ రకంగా తన ఫ్యాక్టరీలు మీ నియోజకవర్గంలో పెడతా ఉన్నారు? అదానీ గారికి ఇవ్వడానికి రాష్ట్రంలో భూములే లేవా? పచ్చని పంటలు పండేటువంటి భూములే ఇవ్వాల్సిన అవసరం ఉందా? అటువంటి పెట్టుబడిదారులను, అదానీ లాంటి వాళ్ళను దేశ స్థాయిలోనేమో మీ నాయకులంతా విమర్శిస్తూ ఉంటారు. అదానీ ప్రధాని ఏక్ హై అని మీ రాహుల్ గాంధీ గారు చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి అదే అదానీ గారిని మీరు సంఖలో పెట్టుకుని ఎందుకు తిరుగుతూ ఉన్నారు? వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తే మీ మంత్రులందరూ కూడా హోటళ్ళకు పోయి రిసీవ్లు చేసుకోవడాలు, సన్మానాలు చేయడాలు, సత్కారాలు చేయడాలు ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు? వీటన్నిటిని బట్టి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది ఏంటంటే అటువంటి ఇండస్ట్రీస్ నడిపే వాళ్ళందరికీ ఇస్తే దాని నుంచి మాకు కమిషన్లు వస్తాయి, ఆ భూముల్లో మాకు పెట్టుబడి వస్తూ ఉంటుంది, దాంట్లో మేము కొంత డైవర్ట్ చేసుకోగలుగుతాము, ప్రజలు ఎక్కడన్నా పోని ఎక్కడ పోతే మాకేం అవసరము అన్న విధంగా మాత్రమే వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు.
దావోస్కి వెళ్ళి కూడా 1,78,000 కోట్లు పెట్టుబడులు తెచ్చారు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి యువతకు కూడా చాలా వరకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు కూడా చెప్తున్నారు. మీరేం చెప్తారు ఈ విషయం?
అయితే గత సంవత్సరం పోయి ఏమైతే చేసిండ్రో అక్కడికి పోయి మీడియా ప్రతినిధులు అడిగితే దేనికోసం వచ్చిండ్రో మీరు ఇక్కడికి అని అంటే న్యూక్లియర్ చైన్ రియాక్షన్ అని అన్నాడు. న్యూక్లియర్ అంటే ఏందో తెలియదు ఆయనకు, చైన్ రియాక్షన్ ఏందో తెలియదు. ఈరోజు నిన్నగాక మొన్న దావోస్కి పోయి మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు, దావోస్ మీటింగ్ అంతా అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత మీడియా బ్రీఫ్ చేస్తూ సింగపూర్ రాష్ట్రం నుండి అనేక పెట్టుబడులు వస్తున్నాయన్నారు. సింగపూర్ అనేది రాష్ట్రమా దేశమా అనేది తెలియని దివానా కానీ నువ్వే రకంగా మాట్లాడుతూ ఉంటావు. ఇవన్నీ నిన్ను చూసి పెట్టుబడులు వస్తున్నాయా? సరే 1,80,000 కోట్లు ఈసారి తెచ్చినాము, పోయినసారి 40,000 కోట్లు తెచ్చినామన్నావు. 2,20,000 కోట్లు నువ్వు చెప్తా ఉన్నావు, దానికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా నీకు తెలియదు. నీకు ఓన్లీ దాంట్లో కమిషన్లు ఏమొస్తాయనే లెక్క తప్పితే అసలు నిజంగా దానివల్ల ఉపాధి ఏమొస్తుంది, నిజంగా రాష్ట్రానికి ఏమొస్తుంది, దాని నుంచి ట్యాక్సెస్ మనకి ఏ రకంగా వస్తాయి, రాష్ట్రానికి ఏం జరుగుతుంది అన్నది కూడా నీకు ఆ సోయి లేదు. ఇంకోటి, ఇన్ని లక్షల కోట్లు నువ్వు చెప్తా ఉన్నా కూడా ఈ రోజు వరకు దాంట్లో ఒక్కటన్నా గ్రౌండింగ్ అయిందా? గతంలో కేటీఆర్ గారు ఇటువంటి పర్యటనలకు పోయి ఎన్ని కంపెనీలు వచ్చిండ్రో మీరు నా ఎమ్మడి వస్తే హైదరాబాద్ చుట్టూ చూపిస్తూ ఉంటే 2 రోజులు తిరిగినా కూడా సరిపోదు, అన్ని కంపెనీలు తీసుకొచ్చిండ్రు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ కంపెనీలు ఏవైతున్నాయో వాళ్ళ లార్జెస్ట్ క్యాంపస్లన్నీ కూడా ఈరోజు హైదరాబాద్లో ఉండే పరిస్థితి ఉంది. ప్రపంచం మొత్తం హైదరాబాద్ గురించి ఆలోచన చేసే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు పోయి పక్క దేశాలకు పోయి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలోకి పోయి తెలంగాణ పరువును, హైదరాబాద్ పరువును తీసే విధంగా మీరు పనిచేస్తూ ఉన్నారు. న్యూక్లియర్ చైన్ రియాక్షన్ అంటారు, దాని స్పెల్లింగ్ తెలియదు, దాని అర్థం తెలియదు మీకు. సింగపూర్ అనేది రాష్ట్రమా దేశమా అని తెలియదు. మీ పక్కనున్న మంత్రులకేమో ఇంకా మీరు వస్తూ ఉంటే కూడా కనీసం లేచే వాళ్ళకు ఆ స్థాయి కూడా ఉండదు, మీకు గౌరవం ఉండదు, ఒక పద్ధతి ఉండదు, మీకు ఎవరెవరినో తీసుకుపోతూ ఉంటారు. గతంలో సింగపూర్లో ఉన్నటువంటి నదులను పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నప్పుడేమో దక్షిణ కొరియాకు పంపిండ్రు. అసలు ఎక్కడ నదులు ఉంటాయి తెలియదు, ఎక్కడ వాగులు ఉంటాయి తెలియదు. వాగును నదితో పోలుస్తారు, నదిని వాగుతో పోలుస్తారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదు, రైతులు ఎంతమంది ఉంటారో తెలియదు మీకు. రాష్ట్రంలో ఫండింగ్ ఎంత వస్తాం, మనకు ట్యాక్స్ కలెక్షన్ ఎంత ఉంటుందో తెలియదు, ఆ ట్యాక్సులు మనం ఎంత ఖర్చు పెట్టాలో తెలియదు, ఏ ప్రాజెక్టు పెట్టాలో తెలియదు. ఊరికనే ఓట్లు వేసుకోవాలి కాబట్టి నేను అన్ని హామీలు ఇవ్వాలి, ఎట్లాగో గెలిచేది లేదు అనుకున్నాడు కాబట్టి హామీలు అన్ని ఇచ్చిండు.
తర్వాత పదవి బాధ్యతలు తీసుకోగానే ఏం చెప్తాడు? నేను లంకె బిందెలు ఉన్నాయి అనుకుని వచ్చినా అంటాడు. ప్రభుత్వంలో లంకె బిందెలు ఉంటాయి ఏంటన్నా? ఏ రకంగా ఆలోచన చేస్తారు మీరు? గత 15-20 సంవత్సరాల నుంచి కొడంగల్ ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా భరిస్తున్నారో రాష్ట్రమంతా ఒక విచిత్రంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కులగణన సర్వేకు 160 కోట్లు ఖర్చు చేసింది ప్రభుత్వం. దానివల్ల ప్రజలకు కానీ బీసీలకు కానీ ఏమన్నా ఉపయోగం ఏమైనా ఉంటుందా?
నయా పైసా లాభం లేకపోగా రివర్స్లో బీసీలందరూ కూడా ఈరోజు తీవ్ర ఆగ్రహం రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గతంలో కేసీఆర్ గారు 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనం ఏ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా, రాష్ట్రానికి సంబంధించి ఏ ఇనిషియేషన్ తీసుకోవాలన్నా కూడా ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారు, మన దగ్గర మొత్తం పాపులేషన్ ఎంతమంది ఉంది, దాంట్లో రేషన్ కార్డులు ఉన్నోళ్ళు ఎంతమంది, లేనోళ్ళు ఎంతమంది, ఎవరి ఆస్తులు ఏ రకంగా ఉన్నాయి, ఎవరి ఏ సామాజిక వర్గాలు ఏ రకంగా ఉన్నాయి, రిజర్వేషన్లు ఏ రకంగా ఇవ్వచ్చు మనము, విద్య కోసం ఎంతమంది వేచి చూస్తున్నారు, ఉపాధి కోసం ఎంతమంది వేచి చూస్తున్నారు, ఈ మొత్తం డేటా తీయడానికి సమగ్ర కుటుంబ సర్వే అని చేసిండ్రు ఎస్కేఎస్ అని. చేసినప్పుడు ఇదే revanth reddy గారు ఏం మాట్లాడినరు అని అంటే, అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఈయన పచ్చకండువా కప్పుకొని మాట్లాడిన విషయం ఏందయ్యా అంటే, కేసీఆర్ గారు ఇటువంటి సర్వే చేసి ఎవడో ఆఫీసర్ని నా ఇంటికి పంపిస్తే నేను మనిషిని అనుకుంటున్నావో దివానాగాన్ని అనుకుంటున్నావో, ఏ రకంగా ఇస్తాం వానికి, ఎవరికో ఆఫీసర్ వస్తే నా డేటా అంతా వానికి ఎట్లా ఇస్తా అని అన్నారు. అటువంటి దివానాగానివి కానీ నువ్వు ఈరోజు అదే ఆఫీసర్ను ఏ రకంగా ప్రజల ఇంటి మీదకి తోలుతా ఉన్నావు, వాళ్ళ నుంచి ఏ రకంగా డేటా తెస్తా ఉన్నావు అంటే ఆదేశాలు ఇచ్చిన నువ్వు దివానా కానివా, ఆదేశాలు ఇవ్వడానికి ఆలోచన చేసినటువంటి నీ మంత్రివర్గం దివానా మంత్రివర్గమా? ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే చేసిండ్రో అయిపోయింది. సుప్రీంకోర్టు రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే కులగణన చేసే అధికారం కేవలం కేంద్ర ప్రభుత్వంకు మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించి చట్ట సవరణ జరిగింది 2008వ సంవత్సరంలో. 2008లో కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న పార్టీ ఏది? ఇదే కాంగ్రెస్ పార్టీ. నీ పార్టీయే రాష్ట్రాలకు అధికారం ఉండకుండా చేసి 2008లో చట్ట సవరణ చేస్తే అదే చట్టాన్ని ఉపయోగించుకొని ఈరోజు నువ్వు రాష్ట్ర స్థాయిలో ఏ రకంగా చేసినావు? మళ్ళీ సర్వే సరే చేసినావు, అయిపోయింది. చేసిన తర్వాత 2011కు సంబంధించిన గణాంకాలు చూస్తే ప్రతి 10 ఏళ్ళకి ఏదైతే భారతదేశ స్థాయిలో ఈ జనగణన జరుగుతుందో 2011లో 51, 52% ఉన్నటువంటి బీసీలు ఈరోజు 46%కి ఏ రకంగా తగ్గినరు? భారతదేశానికి సంబంధించిన ట్రెండ్స్ కానీ ప్రపంచానికి సంబంధించిన ట్రెండ్స్ కానీ చూస్తూ ఉంటే ప్రతి 10 సంవత్సరాలకు కూడా ఈ జనగణన జరిగే సమయానికి 12 నుండి 15% వరకు జనాభా పెరుగుతూ ఉంటుంది, తగ్గదు. ప్రపంచమంతా పెరుగుతూ ఉంది, భారతదేశంలో పెరుగుతూ ఉంది, అదేవిధంగా తెలంగాణలో, అదేవిధంగా హైదరాబాద్ మొత్తం పెరుగుతూ ఉంది.
అంటే ఇప్పుడు 20% జనాభా తగ్గిందని లెక్కలలో తెలుస్తుంది అర్థం క్లారిటీగా.
అంటే
మరి 20% జనాలు వేరే దేశానికి వెళ్ళిపోయారా, చనిపోయారా కోవిడ్లో, మరి ఏం జరిగింది అనుకోవచ్చు?
అదొక్కసారి ముఖ్యమంత్రి గారే మళ్ళొక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళందరూ చెప్తా ఉంది దాంట్లో మరీ మరీ ముఖ్యంగా మా సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలీలు ఎక్కువ ఉంటారు. మా పద్మశాలి సోదరులంతా చెప్తా ఉన్న విషయం ఏంటంటే 2011లో మా పద్మశాలీల జనాభా 12 లక్షల మంది ఉన్నాం మేము, ఇప్పుడు 30 లక్షల మంది ఉంటామన్నది మా యొక్క అంచనా. అటువంటిది 2011లో ఉన్న 12 లక్షలే ఈరోజు 2025లో ఏ రకంగా ఉన్నాం మేము?
సర్వే చేసిన వాళ్ళకి సోయి ఉందా, కనీసం చేయించిన వాళ్ళకి సోయి ఉందా అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ వాడి వాళ్ళు ఏం చేయాలనుకుంటా ఉన్నారంటే, రేపు పొద్దున స్థానిక సంస్థలకు పోవడానికి ముందు వాళ్ళు గతంలో కానిస్టేబుల్ మన కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఏదైతే హామీ ఇచ్చిండ్రో బీసీ డిక్లరేషన్ అని చెప్పి, అక్కడ బీసీల రిజర్వేషన్లను 23% నుండి 42%కి పెంచుతాము. అట్లా పెంచడం ద్వారా దాదాపుగా 24,000 మంది బలహీన వర్గాల సోదరులు, బీసీ సోదరులందరూ కూడా స్థానికంగా జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం వస్తుంది అని చెప్పిండ్రు. చెప్పి ఆ వర్గాలన్నింటితోని ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ రోజు చెప్తున్న విషయం ఏంది, ఇటువంటి తప్పుల తడకగా ఉన్నటువంటి సర్వేను పబ్లిక్ డొమైన్లో పెట్టి అందరూ కోర్టుకు పోయే విధంగా చేసి ఆ ఎన్నికలనన్నా పోస్ట్పోన్ చేయాలి, లేదంటే కోర్టుకు పోవడం వల్ల లేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఎన్నికలను పెట్టేసి రిజర్వేషన్ లేకుండానే వాళ్ళందరికీ అన్యాయం చేయాలి. ఈ రెండు రకాలుగా ముఖ్యమంత్రి గారు <clears throat> ఆలోచన చేస్తున్న విషయం చాలా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇది కేవలం బీసీలందరినీ నమ్మించి ఓట్లు వేయించుకొని వాళ్ళ గొంతు కోయడమే అనేది బీసీ కుల సంఘ ప్రతినిధులందరూ కూడా పబ్లిక్ డొమైన్లో డైరెక్ట్గా చెప్తున్న పరిస్థితి రాష్ట్రమంతా చూస్తూ ఉన్నాం మనము.
అంటే 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, కాకపోతే అప్పుడు బీసీల గురించి మొత్తానికి పట్టించుకున్న పరిస్థితులు కూడా లేవు. కాకపోతే అధికారం పోయిన వెంటనే బీసీలు గుర్తుకొచ్చారు, వాళ్ళను కొద్దిగా రెచ్చగొట్టి మా మీద దాడి చేయించే ప్రయత్నం చేస్తున్నారు. బీసీలు కూడా ఎవరు కూడా వాళ్ళ ట్రాప్లో పడకండి అని ఆ పీసీసీ అధ్యక్షుడితో పాటు పొన్నం ప్రభాకర్ కూడా చెప్తున్నారు.
పొన్నం ప్రభాకర్ గారు ఒక్కసారి మాట్లాడే ముందు గుండె మీద చేయి పెట్టుకొని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే జనాలు ఇంకెక్కడో అనే పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే 42% రిజర్వేషన్లు ఇస్తామని మీరు ఏ రకంగా అయితే చెప్పిండ్రో, హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో, ఇదే పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు కదా. ముందు మీరు అడగాల్సిన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారిని, మనము 42% రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పినాం కదా ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, మరి ఈరోజు మన క్యాబినెట్లో అది ఎందుకు అమలు చేయలేకపోతున్నాం మనము? 18 మంది తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో అవకాశం ఉంటే 12 మంది ఉన్నారు ఈ రోజు వరకు. ఇంకో 6 మందిని వేసే పరిస్థితి ఈ రోజు వరకు టైం దొరకట్లే వాళ్ళకు. ఎందుకు ఎవరికి ఇచ్చినా కూడా మిగతా వాళ్ళు తన్నే పరిస్థితి ఉంది వాళ్ళను. సరే, ఆ విషయం పక్కన పెడితే ఈ 12 మంది ఎవరైతే ఉన్నారో 12 మందిలో కేవలం ఇద్దరు మాత్రమే బీసీలు ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు ఒకరు, మన కొండా సురేఖ గారు ఒకరు. వీళ్ళు తప్పితే మీరు చెప్పినటువంటి 42% అంటే దాదాపుగా 8 మంది ఉండాలి కదా. మరి ఆ సోయి మీకెందుకు లేదు? ముందు దాన్ని మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. నిన్నగాక మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు బీసీలకు ఇచ్చిన సీట్లెన్ని, అదే ఆలోచన చేసుకోవాలి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు బీసీలకు ఇచ్చిన సీట్లన్నీ, అదే ఆలోచన చేసుకోవాలి. రేపు పొద్దున మీరు పార్టీ కార్యవర్గం వేసుకుంటామంటున్నారు కదా, దాంట్లో బీసీలకు 42% ఇస్తున్నామా లేదా అన్నది ముందు ఆలోచన చేసుకోవాలి. అధికారంలో ఉన్నది మీరు, రాష్ట్ర వ్యవస్థలన్నీ మీ చేతిలో ఉన్నాయి, పోలీస్ మీ చేతిలో ఉంది, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది. దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి మీకు లేక ప్రతిపక్ష పార్టీ మీద ఎందుకు ఏడుస్తూ ఉన్నారు మీరు? ప్రతిపక్ష పార్టీ మిమ్మల్ని భయపెడతా ఉందా? మరి మీరేం చేస్తూ ఉన్నారు? గుడ్డిగుర్రాల పనులు తోముతున్నారా? ఏ రకంగా పరిపాలన చేస్తూ ఉన్నారు? పరిపాలన చేయాల్సినటువంటి మీరు ఇటువంటి సాకులు చెప్తూ బీసీలందరినీ ప్రలోభాలకు గురి చేసే పరిస్థితి కనబడుతూ ఉంది. కేవలం వాళ్ళను ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూస్తూ ఉన్నారు. నిజంగా పొన్నం ప్రభాకర్ గారు కానీ వాళ్ళ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఎక్కడైతే కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి బీసీలందరినీ మోసం చేసిండ్రో అదే కామారెడ్డి నుండి కానిస్టేబుల్ కిష్టయ్య గారు ఎవరైతే వీరమరణం చెందినరో తెలంగాణ ఉద్యమం సమయంలో, ఆ కానిస్టేబుల్ కిష్టయ్య గారి విగ్రహం సాక్షిగా మీరు అక్కడ ముక్కు నేలకు రాసి బీసీలందరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకేనా, లాస్ట్ ఇప్పుడు ఏదైతే పార్టీ 10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళంతా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకవేళ పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
వాళ్ళు కాదు, స్వయంగా వాళ్ళ మంత్రివర్గంలో ఎవరినైనా తీసుకోండి మీరు, లేదు అంటే అదే ముఖ్యమంత్రి గారిని తీసుకోండి, లేదంటే మరీ స్వయంగా రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చైనా రాష్ట్రంలో వాళ్ళకి నచ్చిన ఏ నియోజకవర్గంలోనైనా పోటీకి పెట్టండి. కనీసం డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదు ఈరోజు. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లోనే ముఖ్యమంత్రి గారు పోతేనే జనాలు కొట్టే పరిస్థితి ఉంది ఈరోజు, సెక్యూరిటీ లేకుండా పోతే. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎక్కడ కూడా వాళ్ళకు ఒక్క సీట్లో కూడా ఉన్న 119 నియోజకవర్గాల్లో కనీసం మినిమం ఓట్స్ వచ్చే పరిస్థితి కూడా కనబడతలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ 10 మంది పక్క పార్టీ నుంచి గెలిచిన వాళ్ళందరూ కూడా మళ్ళీ పోయి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే అసలు డిపాజిట్లు వచ్చే పరిస్థితి ఎక్కడ కనబడట్లేదు. వీళ్ళు ఇచ్చిన హామీలు, వాళ్ళు చేస్తున్న పరిపాలనా విధానాన్ని చూసి ప్రజలందరూ తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళు ఇచ్చిన హామీలన్నింటిలో నెరవేర్చడానికి వాళ్ళు చేయాల్సిన పని ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ 10 మంది ఎవరైతే పార్టీలు మారిండో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక భయం స్టార్ట్ అయింది వాళ్ళందరిలో. రేపు పొద్దున సుప్రీంకోర్టు స్ట్రిక్ట్ యాక్షన్ మా మీద తీసుకోగలిగితే స్పీకర్ గారు అనర్హత వేటు వేయాల్సి ఉంటుంది. వేటు వేస్తే అటు బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని దగ్గర కూడా రానిచ్చే పరిస్థితి లేదు. లేదు మాకు మేము ఏదైనా రిక్వెస్ట్ చేసుకుని బీఆర్ఎస్కి పోతాము అంటే స్పీకర్ గారు ఊరుకునే పరిస్థితి లేదు. అట్లా అని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేద్దామా అంటే ఇంతకుముందు పోటీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. పోనీ ఏదన్నా మతలబులు చేసుకొని ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే కమిషన్లు ఇవన్నీ ప్రలోభాల కోసం పోయినరో అది మొత్తం దాన్ని వెచ్చించి మళ్ళీ ఏదైనా చేద్దాము అంటే అటువైపు నుండి మీరు పోటీ చేస్తే జనాలే ఓడగొట్టే పరిస్థితి ఉంది. ఎట్లా చూసినా కూడా అటు ఇటు రెండింటికి చెడ్డ పరిస్థితి లాగా వీళ్ళందరి పరిస్థితి కనబడతా ఉంది.